నమస్తే, welcome to BRK. నేను పద్మ. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్ స్రవంతి గారు. వారిని అడిగి మనకున్న సందేహాలన్నింటిలో కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
అమ్మ, చాలా మంది ఇంట్లో తాబేలు విగ్రహాలు పెట్టుకుంటూ ఉంటారు, బాగా కలిసి వస్తుందని కొంతమంది, వీలైతే కొంతమంది ఒరిజినల్ తాబేలు పిల్లల్ని కూడా పెంచుతూ ఉంటారు. అలా పెట్టుకోవడం మంచిదే అంటారా? ఎలాంటి ఫలితం ఉంటుంది అంటారు అసలు?
తాబేలు అంటే మీకు దాని సిగ్నిఫికెన్స్ గురించి మాట్లాడుకుంటే కనుక కూర్మావతారం అని మనకు అందరికీ తెలిసిందే. అలాగే అమృతాన్ని మధించేటప్పుడు కూడా మనం చూస్తే tabelu పాత్ర మనం అసలు మనకందరికి తెలిసిన విషయమే కదా.
అవును,
ఎంత ఓర్పు అనేది చాలా ఉంది చూడండి. అంతసేపు పర్వతాన్ని మోసి నిజంగా సముద్ర మందనం జరిగింది అని అంటే కేవలం tabelu వల్లే కదా.
అవును,
మీరు చూస్తే గనక శ్రీచక్రం కూడా tabelu మీద శ్రీచక్రం పొదిగి ఉండడం కూడా చేసి ఉండడం కూడా మీరు చూస్తూ ఉంటాం.
అవును,
అయితే అంటే క్రియేటివిటీని మనం ఇంట్లో పెంచుకోవడానికి కానివ్వండి, లేదు అంటే కనుక పేషెన్స్ ఉండట్లేదు అసలు ఇంట్లో కనుక, ఎటువంటి అంటే చిన్న విషయాలకే విసుగొచ్చేస్తుంది పిల్లలకి అని అన్నప్పుడు ఈ టాటాయిస్ది బొమ్మ పెట్టుకుంటే చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. అయితే tabelu ప్రత్యేకంగా ఇంట్లో పెంచుకోవచ్చా అని అంటే కనుక మీరు ఎంత లేదన్నా మహా అంటే ఇప్పుడు ఈ టేబుల్ ఉంది చూసారా, అంత అక్వేరియం చేసి వేయగలుగుతారేమో నీళ్ళల్లో, అవునా కదా?
అంతే. అవును,
కాకపోతే దాని జీవితం ఎలా అంటే దాని స్వేచ్ఛని హరిస్తున్నాము అనేది మనం గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు కూడా, అవునా కాదా?
అవును,
మీరు చూస్తే కనుక చాలామంది నన్ను అంటారు, అదేంటి చాలామంది చేపల్ని పెంచితే మంచిది అంటారు కదా, బ్లడ్ ప్రెషర్ తగ్గిపోతుంది అని అంటారు, బాగా కలిసి వస్తుంది అని అంటారు.
అవును,
అని అంటే చేపలకి కానివ్వండి, ఇట్లాంటి తాబేళ్ళకి కానివ్వండి, మీరేమైనా ఆహారం ఇవ్వాలి అంటే చెరువుల్లోనో నదుల్లోనో లేకపోతే సముద్రాల్లోనో ఆహారం అవి తినే ఆహారం ఇవ్వడం అనేది మీరు ఆలోచించవచ్చు. కానీ వాటిని పెంచే విషయంలో మాత్రం మనం చూస్తే కనుక వాటిని స్వేచ్ఛని, వాటి జీవన విధానాన్ని మనము ఆ స్వేచ్ఛను హరిస్తున్నాము, జీవన విధానాన్ని శాసిస్తున్నాం.
అవును,
మీరు తీసుకొచ్చారనుకోండి, ఒక మగ తాబేలుని తీసుకొచ్చారో లేకపోతే ఆడ తాబేలుని తీసుకొచ్చారు, వాటికంటూ ఒక తోడు లేకుండా చేయడం అనేది మనం చేస్తున్నాం అనేది గుర్తుపెట్టుకోవాలి. ఈవెన్ మీరు ఇంట్లో పిల్లలకి ఇంట్లో పెట్స్ అంటే ఇష్టం కాబట్టి కానీ నేను మా ఇంట్లో పెంచేది నిజంగా పెట్స్ని పెంచుతున్నా నాకు అదే అనిపిస్తుంది. మనం ఏదో పనిలో ఉన్నప్పుడు దాన్ని కట్టేయడము, ఎవరన్నా వచ్చినప్పుడు అది వాళ్ళ మీదకి వెళ్తుంది అని కట్టేయడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం.
అవును,
అయితే స్వేచ్ఛని హరించడం అనేది చాలా పొరపాటు. అందులో మీరు చూస్తే కనుక ఎగిరే వాటిని ఎగిరే వాటిని అలాగే ఈదుతాయి కదా అవి నీళ్ళల్లో, అవి ఎక్కడెక్కడికో వెళ్ళిపోతూ ఉంటాయి.
అవును.
మీరు చూస్తే పక్షులు కూడా చూసారా, ఎక్కడో నుంచి ఏ దేశం నుంచో ఇక్కడికి రావడము, వలస రావడం అనేది చూస్తూ ఉంటాం, అవునా?
అవును.
ఇలాంటివి మనం ఇలా అంటే అవధులు లేని వాటికి ఆ వాటిని స్వేచ్ఛని హరింపచేస్తే తప్పకుండా మనకి నెగటివ్ ఎనర్జీ వస్తుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. సో చిలకల్ని పెంచడము, అలాగే చేపల్ని అక్వేరియంలో ఉంచడము, తాబేల్ని ఇంట్లో పెంచడం అనేది కరెక్ట్ కాదు అనేది నా అభిప్రాయం.
పెంచుతాము.
మీరు ఎప్పుడైనా చూడండి, ఇది నా స్వానుభవం కూడాను. మా ఇంటికి అనుకోకుండా ఒకళ్ళు తీసుకొచ్చి ఇచ్చేశారు. అప్పట్లో స్టార్ టాటాయిజెస్ అని వచ్చేవి.
అవునవును. వచ్చాయి. అవును.
మా టాటాయిస్కి అయితే ఇట్లా నామం కూడా ఉండేది, విష్ణువు నామం. నాకు మంచిగా అనిపించింది. వాళ్ళు ఇంటికి తీసుకొచ్చారు, మీరు పెంచండి అంటే అప్పుడు ఇంత అవగాహన లేదు. ఒక 10 సంవత్సరాలు 12 సంవత్సరాల క్రితం అనుకోండి. ఇంటికి వచ్చింది కదా అన్న ఉద్దేశంతో నేను పెంచడం జరిగింది. ఒక 3 to 6 months లోపల ఒకళ్ళు వార్న్ చేశారు నన్ను, స్రవంతి కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు అనేవి స్టార్ట్ అవుతాయి, జాగ్రత్త అని చెప్పి చెప్పారనమాట. బట్ స్టిల్ లేదు లేదు ఇంటికి వచ్చింది అంటే మనం కూడా పెంచాలన్న ఉద్దేశంతో పెంచడం. తర్వాత నా మనసుకి నాకే అనిపించింది, ఈ స్వేచ్ఛను నేను హరించేస్తున్నాను, ఇది కరెక్ట్ కాదేమో అనిపించి నేను వెళ్ళి చెరువులో దాన్ని వదలడం అనేది జరిగిందనమాట. తర్వాత తర్వాత నెమ్మదిగా నాకు మంచి జరగడం అనేది స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. కాబట్టి నా స్వానుభవంగా చెప్తున్నాను, ఏ జీవిని ముఖ్యంగా ఎగిరే వాటిని, నీళ్ళల్లో ఉండే వాటిని బంధించడం అనేది చాలా పొరపాటు అనేది మనం తెలుసుకోవాలి. చాలా రోజుల నుంచి పెంచుతున్నారండి, వాళ్ళకి ఏమి ఇబ్బంది రాలేదు, వాళ్ళు బాగానే ఉన్నారు అని అంటే వాళ్ళ వాళ్ళ పాజిటివ్ ఎనర్జీ ఏ రేంజ్లో ఉందో మనం క్రితం జన్మ నుంచి కూడా తెచ్చుకుంటాంగా, అవునా కదా, అవి ఏ రేంజ్లో ఉంది అనేది మనకు తెలియదు.
అవును.
కాబట్టి ఎవరికైతే అసలు బాగాలేదు, పరిస్థితులు బాగాలేవు అనుకున్న వాళ్ళు ఇలా చేపల్ని ఇంట్లో పెంచడము, తాబేల్ని ఇంట్లో పెంచడం అనేది కరెక్ట్ కాదు అనేది నా అభిప్రాయం. ఒక 2-3 రోజులు మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవడానికి ప్రయత్నం చేయండి అని చెప్తాను.
ఇంకేసి అవి బొమ్మలు అయితే పెట్టుకోవచ్చు.
బొమ్మలు అయితే నో ప్రాబ్లం, ఏం ప్రాబ్లం ఏం లేదు. అండ్ ఈస్ట్ వైపు ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. అట్లాగే తాబేల్ని నేను పెంచాను చెప్తున్నా. ఈవినింగ్ 4 o'clock అయ్యేసరికి దానికి ఒక కుండ పెట్టామన్నమాట. నీళ్ళల్లో నుంచి ఎప్పుడన్నా ఎప్పుడు నీళ్ళల్లోనే ఉంటాను అని అనిపించినప్పుడు అది వచ్చి కుండ మీద కూర్చుంటుంది లే అన్నట్టుగా పెడితే నేను గమనించింది ఏంటంటే కరెక్ట్ 4 అవ్వంగానే అది కుండ మీదకి వచ్చి కూర్చున్నది అనమాట. 4 to 5:30. ఇంకా సూర్యాస్తమయం అవుతుంది అన్నప్పుడు అప్పుడు నీళ్ళల్లోకి వెళ్ళేది అనమాట మళ్ళీ. అంటే టైమింగ్స్ మెయింటైన్ చేస్తుంది, డైరెక్షన్స్ని కూడా మెయింటైన్ చేసేది అది. మార్నింగ్ అప్పుడు ఒక డైరెక్షన్లోనే ఉండేది చాలాసేపు. ఈవినింగ్ 4 to 5 నాకు బాగా గుర్తుంది, ఉత్తరం వైపు తిరిగి ఉండేది అనమాట.
అది అప్పుడు నేను అనుకున్నా డైరెక్షన్స్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తుంది ఇది అనేది నాకు అర్థమైంది. కాబట్టి ఎప్పుడు కూడా ఈస్ట్ వైపు పెట్టుకోవడానికి ట్రై చేయండి. tabelu bomma కనుక ఉంటే కనుక ఇంట్లోకి వచ్చేటట్టుగా పెట్టుకుంటే కూడా మంచిదే. మీరు ఎక్కడన్నా తలుపు దగ్గర పెట్టుకోవాలనిపించినప్పుడు ఇంట్లోకి వచ్చేటప్పుడు ఎంట్రన్స్లో పెట్టుకోవడం కూడా మంచిదే అనమాట.
అలా పెట్టుకోవచ్చు. ఒక న్యూమరాలజీ ప్రకారమైనా సరే ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఎవరైనా పెట్టుకోవచ్చు.
ఏమో అట్లా ఏమి ఉండదు, ఎవరైనా పెట్టుకోవచ్చు, ఎవరైనా పెట్టుకోవచ్చు.
వీళ్ళే
అయితే మీరు ఏంటి అని అంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉండడము, మంగళవారం నాడు శుక్రవారం నాడు క్లీన్ చేయకుండా ఉండడము, అవునా? ఒక 2 డేస్ ట్యూస్డేను ఫ్రైడే క్లీన్ చేయకుండా ఉండండి. మిగతా అన్ని రోజులు చక్కగా తడి బట్టతో తుడిచేసి అక్కడ పెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్. లేదు సాటర్డే సాటర్డే కొంచెం వాటర్లో ఒకసారి కడిగేసి పెట్టడం కూడా ఇంపార్టెంట్ అనమాట.
ఎలా అయినా పెట్టుకోవచ్చు, మంచి పాజిటివ్ ఉంటుంది.
పెట్టుకోవచ్చు, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, తప్పకుండా వస్తుంది.